నరకంలో ప్రవహించే వైతరణి నది ఉందని, అందులో నీటికి బదులుగా రక్తం, చీము, ఎముకలతో ప్రవహిస్తుందని మీకు తెలుసా? Garuda పురాణం ప్రకారం పాపాత్ములు యమలోకానికి వెళ్లే దారిలో వైతరణి అనే నదిని దాటాలి. 100 యోజనాల వెడల్పు ఉన్న ఈ నదిలో నీరు ఉండదు. బదులుగా మానవ రక్తం, చీము, ఎముకలు, మాంసం, జుట్టుతో నిండి ఉంటుంది. మొసళ్లు, భయంకరమైన జలచరాలు అందులో ఉంటాయి. ఈ నది ఎలా ఏర్పడిందంటే, భూలోకంలో గంగానది ఎంత పవిత్రమైనదో పాతాళంలో వైతరణి అంత అపవిత్రమైనది. భూమిపై మనుషులు చేసే పాపాలన్నీ, ముఖ్యంగా ఇతరులను మోసం చేసి సంపాదించిన ధనం, ద్రోహం, అబద్ధాల వంటి పాపాల యొక్క సారాంశమే ఈ నదిగా ప్రవహిస్తుంది. పాపాత్ములు యమదూతల చేత ఈ నదిలోకి తోయబడతారు. అందులోని క్రూర జంతువులు వారిని పీక్కు తింటాయి. అయితే జీవితకాలంలో ఎవరైతే గోదానం అంటే ఆవును దానం చేస్తారో వారు ఈ నదిని సులభంగా దాటగలరు. వారు దానం చేసిన ఆవు తన తోకతో వారిని సురక్షితంగా నదిని దాటిస్తుందని Garuda పురాణం చెబుతోంది. అందుకే హిందూ ధర్మంలో గోదానానికి అంత ప్రాముఖ్యత ఉంది. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.